ఒక్కసారి జెండా పాతితే మళ్ళీ ఆ జెండాను పీకడం ఎవరి తరం కాదు. జెండా పాతడం ఆలస్యం కావచ్చేమో కానీ అడుగు పెట్టాక కదిలించడం మహామహులకే అసాధ్యం. అందుకు ఆ కుటుంబ రాజకీయ చరిత్రే నిలువెత్తు సాక్ష్యం. ఒక పులివెందుల అసెంబ్లీ, ఒక కడప ఎంపీ, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పదవి. వాళ్ళు నిలబడ్డాక ఎదురు నిలబడిన వాళ్ళెవరూ చరిత్రలో గెలవలేదు, గెలవలేరని జనమే నిరూపించారు. సరైనోడు తగిలితే అవతల ఎంత పెద్ద తలకాయ ఉన్నా తల వంచాల్సిందేనని ఆ చరిత్ర నిరూపిస్తోంది. Any doubts? దివంగత వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఒక చరిత్ర. చదువయ్యాక రాజకీయాల్లోకి వచ్చాక పులివెందుల నుంచి ఎమ్మెల్యేగా బోణి కొట్టారు. ఆ లెగసీని జగన్ అందుకున్నారు. అదే చరిత్ర కంటిన్యూ చేస్తున్నారు. కడప లోక్సభ కూడా అంతే. జిల్లా మొత్తం ఎడుగూరి సందింటి సొంత కుటుంబంలా ఉంటుంది. అందుకే ఎంపీ స్థానం కూడా ఎప్పుడూ వాళ్ళది. జగన్ కాంగ్రెస్ నుంచి బయటకొచ్చి అదే పార్టీని ఢీకొని ఐదున్నర లక్షలకు పైగా మెజార్టీ సాధించి ఆల్ టైమ్ ఇండియా రికార్డు సృష్టించాడు. అలా రాజకీయ గెలుపు వారసత్వాన్ని దిగ్విజయంగా కొనసాగిస్తున్నారు. కడప అయినా పులివెందులైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమైనా వాళ్ళు బోని కొట్టిన తర్వాత ఇంకొకరికి నో ఛాన్స్. ఇది మేం చెప్పడం కాదు, చరిత్ర చెబుతోంది. ప్రజలకు ఆ ఫ్యామిలీ చారిత్రక అవసరం అంటోంది. అది రెండు వేల నాలుగుకు ముందు రాష్ట్రం చంద్రబాబు పాలనలో మగ్గుతోంది. ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. అదే సమయంలో వైఎస్ రాజశేఖర రెడ్డి మండుతున్న ఎండల్లో నడి వేసవిలో పాదయాత్ర చేపట్టారు. ప్రజల కోసం ముందడుగు వేశారు. ప్రతి చోట జనం కష్టాలు అడిగి తెలుసుకున్నారు. వారికేం కావాలో, ప్రభుత్వం నుంచి ఏమివ్వాలో, ఎంత ఇవ్వాలో అంచనాలు వేసుకొని అధికారంలోకి వచ్చాక ఇచ్చిన మాట ప్రకారం మడమ తిప్పకుండా, మాట తప్పకుండా చేశారు. అదే ఒరవడిని ఆయన తనయుడు వారసుడు జగన్ రెడ్డి కొనసాగిస్తున్నారు. సాగిస్తున్నారు. వైఎస్ మరణించాక జనం కోసం కాంగ్రెస్ నుంచి బయటకొచ్చి ఓదార్పు యాత్ర చేసి ఆ తర్వాత ప్రజా సంకల్ప యాత్రతో జనం గుండెలను హత్తుకున్న జగన్ పదేళ్ల పాటు అష్టకష్టాలు పడి అధికారంలోకి వచ్చారు. అత్యంత భారీ మెజారిటీతో కనీ విని ఎరుగని విజయం దక్కించుకున్నారు. నూట యాభై ఒకటి సీట్లతో ఏపీ సీఎంగా ప్రమాణం చేశారు. ఇప్పుడు రెండోసారి why not one seventy five అంటూ సింహగర్జన చేస్తున్నారు. ప్రతిపక్షాలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తూ రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధి దిశగా తీసుకెళ్తున్నారు. రెండోసారి ముఖ్యమంత్రిగా విశాఖలో ప్రమాణ స్వీకారం చేస్తానని చెబుతున్నారు. జగన్ను గుండెల్లో పెట్టుకున్న జనం కూడా మరోసారి ఆయన్ను మనసారా ఆశీర్వదిస్తామంటున్నారు. మాట ఇచ్చి నిలబెట్టుకోవడం అంటే అందుకే వైఎస్ కుటుంబం ఓ చరిత్ర. వాళ్ళ చేతుల్లోకి పవర్ రావడం కష్టం కావచ్చు, కానీ ఒక్కసారి వచ్చాక ఎవరూ లాక్కోలేరు. ఎన్ని కుట్రలు కుతంత్రాలు పన్నినా వాళ్ళ నుంచి అధికారం దక్కించుకోలేరు. అది వాళ్ళ బలం. వైఎస్ అధికారంలోకి రాకుండా అప్పటి ఉమ్మడి ఏపీ కాంగ్రెస్ నేతలు ఎంత అడ్డుకున్నా ఆయన జనం వద్దకు వెళ్లారు. జనం మెచ్చిన నాయకుడయ్యారు. జగన్ను అదే కాంగ్రెస్ పార్టీ టార్గెట్ చేసిన, జైలుకు పంపిన కాలర్ ఎగరేసి మరీ కాంగ్రెస్ ను ఏపీలో భూస్థాపితం చేసి కనుసైగతో రాష్ట్రాన్ని శాసించే స్థాయికి జనమే జగన్ను తీసుకెళ్లారంటే జనం కోసం ఆయన చేసిన చేస్తున్న సేవను మాటల్లో చెప్పగలమా? మరోసారి ఓటు వేసి రుణం తీర్చుకోవడం తప్ప.
Please subscribe Dot News.